నెల్లూరు నగరంలోని నిప్పు మిత్రమండలి ఆధ్వర్యంలో వినాయక చవితి వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. అందులో భాగంగా స్వామివారి ఉట్టి మహోత్సవ అన్నదాన నిమజ్జన కార్యక్రమాలు ఘనంగా నిర్వహిస్తున్నట్లు కార్యనిర్వాహకులు తెలిపారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్నవారు విజయ్, మధు, సురేంద్ర, సురేష్, హరీష్, కొండలరావు, చైతన్య తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతంగా నిర్వహించడం జరిగింది.
మొదటి రోజు నిమజ్జనం ఉంటుంది, ఐదో మొదటి రోజు విగ్రహ ప్రతిష్ఠ ఉంటుంది, ఐదో రోజు నిమజ్జనం ఉంటుంది. ఈ మధ్యలో రెండో రోజు ఉట్టి కార్యక్రమం, మూడో రోజు అన్నదానం ఉంటుంది, నాలుగో రోజు ఏంటంటే పాట కచేరీ కార్యక్రమం ఉంటుంది, ఐదు నిమజ్జనం ఉంటుంది. ప్రతి సంవత్సరం ఈ యొక్క వినూత్నంగా ఈ యొక్క గణేష్ విగ్రహాలను నిప్పో సెంటర్లో పెట్టడం ఆనవాయితీగా జరుగుతూ ఉంది. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా ఈ విఘ్నేశ్వరుని పెట్టే దాంట్లో ఒక గొప్ప విశేషం ఉంది. ఈ విఘ్నేశ్వరుడు సీతారామ హనుమంతు సమేత విఘ్నేశ్వరుడు. దానికి కారణం ఏంటంటే భారతదేశంలో అయోధ్య రామ మందిర నిర్మాణం పూర్తయిన తర్వాత ఆ రామ మందిర నిర్మాణాన్ని సంకల్పంలో పెట్టుకుని ఈ విధంగా సీతారామ సమేత విఘ్నేశ్వరుని పెట్టడం జరిగింది. వీరికి తోడుగా హనుమంతుడు కూడా ఉంటాడు. హనుమంతుడు కూడా ఆ వైపున అట్లా కూర్చో ఉన్నారు. ఈ విధమైన విశేషమైన విగ్రహాన్ని పెట్టాలని ఈ మా గణేష్ ఉత్సవ కమిటీ సంకల్పించింది. దీనికి ప్రజల నుంచి విశేషమైన స్పందన కూడా లభిస్తుంది. దీనిని మేము ప్రత్యక్షంగా ప్రజల నుంచి చూస్తున్నాం.
వినాయక చవితి అంటే ప్రజల్లో ఒక వినూత్నమైనటువంటి ఆదరణ ఉంది. అందులోగా నిప్పో ఫ్యాక్టరీకి ప్రత్యేక ఒక గుర్తింపు అనేది ఉంది. వినాయక చవితికి ప్రత్యేక గుర్తింపుగా ఒక వెరైటీ, ఒక థీమ్ తీసుకొచ్చి ఏర్పాటు చేస్తారని. సో అది మీకు ఎలా సాధ్యమవుతుంది?
ప్రతి సంవత్సరం విగ్రహం విషయంలో ఒక మా కమిటీ అంతా ఒక సంకల్పంతో పనిచేస్తుంది. ఆ విగ్రహంలో ఉండే వినూత్నమైన ఏదైనా ఒక డిఫరెంట్గా ప్రత్యేకంగా ఈ నిప్పో సెంటర్ విఘ్నేశ్వరుని చూపించాలన్న ఉద్దేశంతోనే ఈ విగ్రహం సెలెక్ట్ చేయడం జరుగుతుంది. ఈ సెలెక్ట్ చేసిన తర్వాత నుంచి హైదరాబాద్లో తయారు చేయించి తీసుకొచ్చే వరకు మా కమిటీ సభ్యులందరూ పూర్తిగా అందులోనే నిమగ్నమవుతారు. దానివల్లే మాకు ఆ సంకల్పం జరుగుతుంది.
మహానగరాలకు ధీటుగా ఇప్పుడు హైదరాబాద్ని మించిగా ఇప్పుడు మన నెల్లూరులో వి- విఘ్నేశ్వరులను ఏర్పాటు చేయడం జరిగింది పోటాపోటీన. దానిపై మీ యొక్క అభిప్రాయం?
మహానగరాల్లో భారత ఆంధ్రప్రదేశ్లో, పూర్వ ఆంధ్రప్రదేశ్లో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానీ ప్రస్తుత ఆంధ్రప్రదేశ్లో కానీ భాగ్యనగర్ అయితేమి, కర్నూలు అయితేమి, గుంటూరు అయితేమి, వైజాగ్ అయితేమి, అదేవిధంగా నెల్లూరులో కూడా ధీటుగా వినాయక చవితి ఉత్సవాలు జరుగుతున్నాయి. ఈ ఉత్సవాల్లో ప్రత్యేకించి నెల్లూరులో ఏదంటే గత రెండు సంవత్సరాల నుంచి సామూహిక నిమజ్జనాలు అనే కార్యక్రమంతో ఐదు రోజులు నిమజ్జనాలు జరగడం అనేది గొప్ప విశేషంగా భావిస్తున్నాం. దీనికి సంబంధించి ఇరుకల పరమేశ్వర అమ్మవారి చెరువుకు సంబంధించి దాన్ని గణేష్ ఘాటుగా పిలుచుకుంటూ అక్కడ అందరూ సామూహిక నిమజ్జనాలు చేసుకోవటం అనేది చాలా విశేషంగా ఉంది. ప్రత్యేకించి ఆ గణేష్ గతంలో మనం పెన్నా చెరువు పోతున్నాం, పెన్నా నదికి వెళ్తుండేవాళ్ళమి. ఈ గణేష్ ఘాటు వల్ల వచ్చిన ఉపయోగం ఏంటంటే ఇటు వేదాయపాలెం అయ్యప్ప గుడి నుంచి వచ్చే వాళ్ళకి కానీ, అటు చివరి సంతపేట, మూలపేట, స్టోనస్పేట అటు నుంచి వచ్చే వాళ్ళందరికీ కానీ అది సెంటర్ పాయింట్ అయింది. ఆ సెంటర్ పాయింట్ అయిన వల్ల దాంట్లో కొంచెం స్పీడ్గా త్వరితగతిన ఆ గణేష్ ఘాట్లో డెవలప్మెంట్స్ అన్ని జరుగుతున్నాయి.
అన్నదాన కార్యక్రమం అనేది ఎప్పుడు నిర్వహిస్తారు? ఎంతమందికి ఇక్కడ ఏర్పాటు చేయడం జరుగుతుంది?
అన్నదాన కార్యక్రమం వినాయక చవితి జరిగిన ప్రతి సంవత్సరం వినాయక వినాయక చవితి అయిన మూడో రోజు వినాయక చవితి తల్లారి రెండో రోజు మూడో రోజు అన్నదాన కార్యక్రమం జరుగుతుంది ప్రతి సంవత్సరం. దీంట్లో గొప్ప విశేషంగా ఇక్కడ విశేషం ఏంటంటే కేవలం స్వామివారి ప్రసాదంగా దీన్ని స్వీకరించాలనే ఉద్దేశంతో అందరినీ కూర్చోబెట్టి అరిటాకేసి బంతి భోజనంగానే నిర్వహించడం అనేది ఈ యొక్క నిప్పో సెంటర్ యొక్క ఆనవాయితీ. ఈ బంతి భోజనంలో భాగంగా ఈ రోజు దాదాపుగా పదిహేను వందల మందికి పైచిలకు అన్నదాన కార్యక్రమం జరిగింది. అందరూ కూడా మాకు ఒక ప్లేట్ తీసుకొని నిలబడి తినే పద్ధతి నిప్పో సెంటర్ లేదు. ఈ పదిహేను వందల మంది కూర్చొని బంతి భోజనం చేసే విధంగానే మేము ఏర్పాట్లు చేస్తాం. అదే విధంగా ఈ రోజు కూడా జరిగింది.
ఈ కార్యక్రమంలో మీతో పాటు పాల్గొన్న వాళ్ళు ఎవరెవరు ఉన్నారు?
మా యొక్క గణేష్ ఉత్సవ కమిటీ అందరికీ కూడా ఈ కార్యక్రమంలో నాకు సహకరించినందుకు వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
Thank you.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.